మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డల మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? ఈ శుభవేళ దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. వాక్యం జీవం కలిగింది. ఆ వాక్యమే నన్ను, నాతో పాటు మిమ్మల్ని దీవించగలిగింది. మనం చాలాసార్లు మేలు జరగాలని కోరుకుంటాం. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాం, ప్రభువా ఈ విపత్తులో ఉన్నాం, ఈ పరిస్థితుల్లో నాకు మేలు చేయ్యా అని. ప్రతి మనిషి ఆశీర్వాదం కోరుకున్నట్టుగా, క్షేమాన్ని ఆశించినట్టుగా మేలు కూడా కోరుకుంటాడు. కొన్నిసార్లు ఏమో మేలులు జరుగుతాయి, కొన్నిసార్లు ఏమో మేలులు జరగవు. అప్పుడప్పుడు నిరాశపడుతుంటాం, మేలు జరిగితే సంబరపడుతుంటాం. కానీ మేలు ఎప్పుడు జరుగుతుంది? మేలు అంటే నీ కుటుంబానికి జరగకూడని కీడు కానీ, శాపం కానీ, నష్టం కానీ వస్తే తట్టుకోలేము. అది రాకుండా కాపాడితే అది ఒక గొప్ప మేలు. అనారోగ్యంలో చిక్కుపడ్డావనుకో, అన్ని రకాలుగా నష్టపోతాం. అంటే నీకు అనారోగ్యం రాకుండా ఆరోగ్యంతో మేలుతో తృప్తిపరిచాడు అనుకోండి దేవుడు, నీ క్షేమం ఉంటుంది, నీ డబ్బు క్షేమంగా ఉంటుంది, నీ వల్ల నీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. దేవుడు ఒక మేలు ఒకరికి చేస్తే ఒక వ్యక్తికి కాదు, సమాజం మొత్తానికి, సంఘానికి, కుటుంబానికి కూడా మేలు జరుగుతూనే ఉంటుంది. అందుకే ప్రభు చాలాసార్లు సిద్ధపరిచిన మేలని, దాచిన మేలని, తన పిల్లల కొరకు ఉంచిన మేలని ఎన్నో మాటలు విన్నాం. ఎందుకో ఈరోజు ఈ మాట చెప్పేటప్పుడు పలానా వారికి మేలు జరిగిందండి, వాళ్ళ సాక్ష్యం చెప్పారు, పలానా వాళ్ళ కార్యం జరిగింది అంటూ వాళ్ళ కార్యాలను బట్టి గణపరుస్తాం, మనకు జరగలేదని నిరుత్సాహపడుతూ ఉంటాం. మరి వాళ్ళకి చేసిన దేవుడు నీకైనా నాకైనా ఎవరికైనా చేయగలిగిన వాడేగా. మరి అలా కార్యం జరగాలి అంటే మనం ఏం చేయాలి? యిర్మీయా గ్రంథం 32:39, వారికిని వారి కుమారులకును మేలు కలుగుటకై వారు నిత్యము నాకు భయపడినట్లుగా, నేను వారికి ఏక హృదయమును మార్గమును దయచేయుదును. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వారికి మేలు జరగాలి, వారి పిల్లలకు కూడా కుమారులకు కూడా మేలు జరగాలి. చేస్తానంటున్నాడు. ఎప్పుడు చేస్తాడంటే దేవునికి భయపడటం అనేది వాడు చేయాలి. ఇక్కడ ఇంకో మాట రాశాడు, దేవునికి అప్పుడప్పుడు భయపడతాం, రోగం ముదిరింది కనుక చావు వస్తుందేమో అని భయపడతాం.
వ్యాపారాలు ఎంత చేసా ఒకవేళ ఈ సీజన్లో నష్టం వస్తుంది, దేవుని భయపడతాం. కాసేపు దేవునికి భయపడి గుడికెళ్ళి కానుకిచ్చి కార్యక్రమాలు ఏదో చేస్తుంటాం. కానీ నీ భయం అట నిత్యము ఉండాలట. నువ్వు దేవునికి నిత్యము భయపడుతూ ఉంటే ఆయన నీకు మేలు చేస్తాడు అనే విషయం మనం నమ్మాలి. అయితే ఇంకో షరతు పెట్టాడు, అదేమిటో తెలుసా? నాకు భయపడటంలో వారందరికీ ఏకహృదయం కావాలి, ఏక మార్గం కావాలి. కుటుంబంలో ఐదుగురుంటే ఐదు దారులుగా ఉండకూడదు. భార్యాభర్తలు ఇద్దరున్నా పిల్లలతో ఉన్నా వాళ్ళకట్ట ఏకహృదయం కావాలట. దేనికి? కూడగట్టడానికి, ఖర్చు పెట్టడానికి కాదు, దేవునికి భయపడటానికి వాళ్ళందరికీ ఏక మనసు కలుగు చేస్తాడట. మరి దేవుడు మేలు చేసేటప్పుడు వీళ్ళకి ఏక మనసు ఉంటే లేకపోతే ఏమిటి? దేవుని ఆలోచనడు తెలుసా? ఐక్యత ఎక్కడుంటుందో ఆశీర్వాదం అక్కడుంటుంది. చాలాసార్లు మన జీవితంలో ఐక్యతను నిర్లక్ష్యం చేస్తాం. మేలులు పొందడానికి అర్హత ఉన్నా ఐక్యత లేకపోతే దీవెన దూరం అయిపోతాయి. కనుక భార్యాభర్తలు ఐక్యపడండి, అన్నదమ్ములు ఐక్యపడండి, సంఘం కాపరి ఐక్యపడండి. ఇంచుమించు నీకు నీ కుటుంబాలకు మేలులు జరుగునట్లుగా దేవునికి భయపడటం విషయంలో మీరందరూ ఏకమనసు ఏకమార్గంలో ఉండాలి. మిగతా విషయాల్లో అన్నిటికీ ఏకమైపోతారుగా. ఒకరి మీద దండయాత్ర చేయాలన్నా మనకు విరోధంగా లేచిన మనమందరం ఏకమవుతాం. కానీ దాని మీద కాదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడంలో మీరు ఏకమనసు కలిగి ఏకహృదయంతో అడుగులు వేస్తే, ఆహా భయపడటానికి వీళ్ళందరూ ఏకమయ్యారుగా నాకు అంటూ ఆయన నీకు నీ కుమారుడికి కుటుంబానికి మేలు చేస్తాడు. అట్టి కృప మీరు కూడా పొందాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ మీకు ఒక మాట చెబుతున్నాను. అదేమిటంటే, ఈ నెల అంటే 26, 27 ఈ రెండు రాత్రులు నూజివీడులో బైపాస్ రోడ్లు చక్కని సువార్త సభలు ఏర్పాటు చేయబడ్డాయి. మీరు తప్పక రాత్రుల వేళ కలిసి వాక్యాన్ని వినండి. దూరాన ఉన్న వాళ్ళు లైవ్ చూడండి. మరి విశేషంగా కలిసి రాలేని వాళ్ళు వాటి కొరకు చక్కగా ప్రార్థనలు చేయండి. ఆ రెండు రాత్రులు మీరు సందేశాన్ని వినండి, దేవుని ఆనందం మీరు అనుభవిస్తారు. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటూ ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కృప కలుగునగాక. కుటుంబానికి ఐక్యత, సమాధానం, అన్నిటికంటే నీకు భయపడటం అనే కార్యక్రమాన్ని వాళ్ళు ప్రారంభించి అంతం వరకు ముగించి నీ ద్వారా మేలులు పొందాలి. పిల్లలను దీవించండి, పెద్దలను ఆశీర్వదించండి, కృప కలగాలి. కష్టార్జితం దీవెనకరంగా, వాళ్ళ విన్నపానికి జవాబు, వృద్ధులకు ఆరోగ్యం కలగాలి, సంతానం లేని వారికి సంతానం కలగాలి, కోర్టు సమస్యలకు పరిష్కారం కలగాలి. వాళ్ళ ఈవులు వాళ్ళ సమస్యలు ఏమైనా ప్రతి దానిలో మేలే జరగాలి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.